అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
జేబు నిండా చాక్లెట్లు పెట్టుకుని పెడతాం. మనవరాలో మనవడో దగ్గరికి వస్తారు, తాతయ్య చాక్లెట్ ఇమ్మంటారు, ఒకటి ఇస్తాం. మళ్ళీ ఇంకోసారి వాళ్ళు ఇంకోటి ఇయ్యి, నాకు ఇది చాలదు ఇంకా కావాలి అని వాళ్ళు పేచీలు పెట్టాలి. వాళ్ళని కాసేపు మనం ఎక్కి తొక్కించుకోవాలి. అయిన తర్వాత వాళ్ళకి ఇది కాదని అది మనం వాళ్ళకి ఇవ్వడం కోసమే కదా కొనుక్కుని వెళ్ళింది. జేబుల నిండా 2-3 జేబుల నిండా మనం వేసుకుని వెళ్ళింది. నువ్వు అడిగించుకుని కానీ ఇవ్వం. అమ్మో ఇదైతే ఇవ్వమంటాం, ఇదైతే ఇస్తామంటాం. అది ఒక ఆట, అది ఒక వినోదము. యముడు అందుకోసమని అలాగే ఇచ్చేసి సరే అలాగే ఇచ్చాను అన్నాడు. ఇచ్చానంటే అలాగేనమ్మా, 100 మంది కుమారులు, మంచి బలవంతులు, వీరత్వము కలిగినటువంటి వాళ్ళు, కుల విస్తారకులు, నీకు సంతోషం కలిగించే వాళ్ళని ఇచ్చాను, చాలా దూరం వచ్చావు వెళ్ళు. అప్పుడు సావిత్రి ఎందుట, సజ్జనులైనటువంటి వాళ్ళు ధర్మాన్ని ఎల్లప్పుడూ కూడా అనుసరిస్తూ ఉంటారు. సత్పురుషులకు నాశనం అనేది ఉండదు. సంతహ న సీదంతి నచ వ్యథంతి, వాళ్ళకి బాధ కూడా ఉండదు.
సత్పురుషులు చేసే పని ఏది కూడా నిష్ఫలం అయిపోదు. ఒక సత్పురుషుడు ఇంకొక సత్పురుషుడిని కలుసుకున్నాడు అంటే ఆ కలయిక కూడా అది నిష్ఫలమైనటువంటిది కాదు. సద్యో భయం నానువర్తంతి సంతః. సజ్జనుల వల్ల భయపడరు కూడాను. సజ్జనులను చూసి సజ్జనులు భయపడ్డం అనేది కూడా ఉండదు. సత్యమును బట్టే సజ్జనులు ప్రవర్తిస్తూ ఉంటారు. సంతో భూమిని తపసాధారయంతి. భూమి నిలబడిందంటే సత్పురుషుల తపశ్శక్తి వల్లే భూమి నిలబడుతోంది. సంతో గతిర్భూత భవ్యస్య రాజన్. గతం అలా జరిగిందన్నా భవిష్యత్ ఇంకా జరగవలసింది ఉన్నదన్నా దానికి కూడా సత్పురుషులే కారణం. సతాం మధ్యే నావసీదంతి సంతః. అందుచేత సత్పురుషుల మధ్య సత్పురుషులు క్షీణించడం అంటూ ఉండదు. ఎప్పుడు కూడా సత్పురుషులు పరార్థం కుర్వాణా నావేక్షంతి పరస్పరం. పరోపకారం చేసేటప్పుడు సత్పురుషులైన వాళ్ళు వెనక ముందు కాని వాడేం చేశాడు మనమేం చెయ్యాలని గాని ఇలాంటివి చూసుకోరు. పరోపకారం చేయాలని సత్పురుషులు అనుకుంటూ ఉంటారు. సత్పురుషుల అనుగ్రహం ఏది కూడా నిష్ఫలం కమ్మంటే కాదు. వారి అభిమానము పోదు, వారి గౌరవము పోదు, సత్పురుషుల గౌరవము పోదు. తస్మాత్ సంతో రక్షితారో భవంతి. అంచేత సత్పురుషులు అందరినీ రక్షిస్తూ ఉంటారు. అందిట సావిత్రి, అమ్మాయి నువ్వు ఇంకా ఆకే మాట్లాడకు అన్నట్టు యముడు. ఏది మాట్లాడితే మాట్లాడినప్పుడల్లా ఇంకో వరం ఇవ్వాలని అనిపిస్తుంది. యథా యథా భాషసి ధర్మ సంహితం మనోనుకూలం సుపదం మహార్థవత్. మనోనుకూలంగా మాట్లాడుతున్నావు నువ్వు, ధర్మ సహితంగా ఒక్క అధర్మవాక్యం రావటం లేదు, ఒక్క సొల్లు కబురు రావటం లేదు, అక్కర్లేని మాట ఒక్కటి రావటం లేదు, అన్ని పనికొచ్చేటటువంటి మాటలే వస్తున్నాయి. వచ్చేటటువంటి దాంట్లో మంచి పదములతో మహార్థవంతములైనటువంటి వాక్యములు వస్తున్నాయి. నువ్వు అలా మాట్లాడి కొలది తథా తథా మే త్వయి భక్తి ఉత్తమా, నాకు నీ మీద భక్తి ఏర్పడుతుందమ్మా అన్నాడు. చూడండి, యమునికి సావిత్రి యందు భక్తి ఏర్పడుతుంది. పరమదయానిధే పతిత పావన నామ హరేయటం సుస్థిరమతులై సదా భజన సేయు మహాత్ముల పాదధూళి నా శిరమున తాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్తరములకు అనవెట్టునట దాశరథి కరుణాపయోనిధి. వాళ్ళ పాదధూళి నా నెత్తి మీద చల్లుకుంటాను అన్నాడు. ఇది గోపన్న గారు కల్పించింది కాదు, విష్ణు పురాణంలో సరిగ్గా ఇదే భావం. విష్ణు యమగీత నుండి విష్ణు పురాణంలో దాంట్లో ఇదే భావం అక్కడ ఉన్నది, దాన్ని తెలియజేశాడనమాట ఆయన గారు. అందుచేతను అమ్మా నీ వంటి వాళ్ళని చూస్తే నాకు మహాభక్తి, నీ మాట వినే కొద్దీ నీ అందు నాకు భక్తి పెరిగిపోతుంది అంటే అప్పుడు ఆవిడ అందుకే నీవు ఏ వరం ఇచ్చినా, ఏ సౌఖ్యం ఇచ్చినా, ఏది ఇచ్చినప్పటికీ కూడా వరం వృణే జీవతు సత్యవానయం యథా మృతాశియవ మహం పతిందిన. మరి నీవు ఇచ్చినటువంటి వరం ఏది కూడా నిష్ఫలం కావటానికి వీల్లేదు. అందువల్ల సత్యవంతుణ్ణి కూడా జీవింపచెయ్యి. ఈయన ఈ అంటూ అంటూ ఏమన్నాడు? వరం వృణీష్వ అన్నాడు. నీ యందు నాకు భక్తి ఏర్పడుతున్నది కనుక నువ్వు కోరుకో వరం ఏదైనా అన్నాడు. ఈసారి సత్యవంతుడు ప్రాణము తక్క అనే మాట అనలేదు. అంచేత నీకు నేను ఇస్తాను అని అంటే పతి వినా నేను ఉండలేను గనక నాకు వరం ఇమ్మంది. నువ్వు ఇవ్వదలుచుకున్నావనే దీనివల్లే తెలుస్తోంది, నేను కోరాలి. కానీ ఎందువల్ల అంటే ఇంతవరకు పతి తక్క వరం కోరుకోవలసినది అనే మహానుభావుడు ఈసారి నువ్వు ఆ మాట అనలేదు. దీనిని బట్టే అక్కడ వైరు తెగిపోయింది. నీకు నా కోరిక తీర్చదలుచుకున్నావు అని తెలుస్తోంది కనుక నా భర్తను బ్రతికించవలసినది అని ఈమె కోరింది. నువ్వు 100 మంది కుమారులను ఇస్తాను అని చెప్పని అన్నావు, మరి నా భర్తను తీసుకుని వెళుతున్నావు. ఇదిగో ఇక్కడ మాత్రము ఆ మాట ఎంత సున్నితముగా అన్నదో ఆమె చూడండి. వరం వృణే జీవతు సత్యవానయం తవైవ సత్యం వచనం భవిష్యత్. నీ మాట సత్యం కావాలంటే మరి ఇతడు బ్రతకాలి, అందువల్ల నిన్ను ప్రార్థిస్తున్నాను ఇతన్ని జీవించమని అని. లేకపోతే ఆ వరంతోటే నిజానికి గతార్థం కావాలి. ఆయన ఏదో తెలివి తక్కువగా అన్నట్లుగా కాదు, నువ్వు ఈ మాట అన్నావంటేనే ఇద్దామని అనుకుంటూ ఉన్నట్టు తెలుస్తూనే ఉన్నది. అయితే సరే అని పాశము నుంచి విడదీసి ఇచ్చి అప్పుడు అన్నట్ట ఈవిడు కోరని వరములు కూడా ఇచ్చాడు. ఇంకా వివరణములో ఏం చేశాడంటే ఆయన కోరని వరములు కూడా ఇచ్చాడు. అడగడం కూడా తెలియదు పాపం చిన్నపిల్ల అని చెప్పని అనుకున్నాడు అనమాట, జాలిపడ్డాడు అనమాట ఆయన. ఏషభద్రే మయా ముక్తో భర్త తే కులనందిని, అమ్మాయి నువ్వు వంశమునే ఆనందింపజెట్టేటటువంటి దానవు, ఆరోగ్యంగా ఉంటాడు ఇతడు. సిద్ధార్థ, ఇక ఇతనికి తీరని కోరికంటూ ఏది కూడా ఉండదు, అంచేతను ఇతన్ని నువ్వు తీసుకుని వెళ్ళు. ఇతడు 400 సంవత్సరములు జీవిస్తాడు. అతన్ని జీవింపజేయి అని అన్నది తప్ప ఇంతకాలం అంతకాలం అని అనలే. 400 సంవత్సరములు ఇతడు జీవిస్తాడు, అన్నాళ్ళు నువ్వు కూడా ఉంటావు. దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి అన్నాం అనుకోండి ఎవరినైనా, అంటే ఏమిటి అర్థం? ఆయన ఎంతకాలం ఉంటాడో అంతకాలం ఈవిడు కూడా ఉండమనే కదా దాని అర్థము. అది అక్కడ ఉన్నది. ఇతడు 400 సంవత్సరములు జీవిస్తాడు, నువ్వు కూడా నీతో పాటు అన్నాడు. మళ్ళీ అది కలిపి అక్కడి నుంచి ఇష్ట ఎన్నో యజ్ఞములు చేస్తాడు, ధర్మం ప్రకారం ప్రవర్తిస్తాడు, కీర్తి కలుగుతుంది, అన్ని కూడా కలుగుతుంది. ఇక మీ నాన్నగారికి కొడుకులు కావాలన్నావే, నీకు కూడా కుమారులు కావాలన్నావే, పితుశ్చ వాళ్ళందరూ కూడా వంశ విస్తారకులయ్యి వాళ్ళు దీర్ఘాయుష్మంతులయ్యి అన్ని ఉత్తమ కార్యములు చేసేటటువంటి వాళ్ళు అవుతారు. ముఖ్యంగా నీకు సోదరులు కలుగుతారే, వాళ్ళు మాలవ్యులు అనేటటువంటి పేరుతోటి చాలా కీర్తిమంతులయ్యి పుత్రపౌత్రవంతులయ్యి దేశంలో విస్తరిల్లుతారు. వాళ్ళందరూ కూడా దేవతల్లాగే ఉంటారు వాళ్ళు అని. ఈమె ఊరికే నాన్నగారికి 100 మంది కొడుకులు కావాలి, వాళ్ళు ఎటువంటి వాళ్ళు అవుతారో ఏమిటో ఆ విశేషము కూడా చెప్పాడు. అలాగే భర్త బతికితే చాలని ఏమిటంటే 400 సంవత్సరములు యజ్ఞయాగాదులు చేస్తూ కీర్తిమంతుడై ధర్మం ఆచరిస్తూ ఉంటాడు అని అది చెప్పాడు. అని ఆయన వెళ్ళురా అమ్మా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెంటనే భర్తను పొంది ఈమె అక్కడికి వచ్చింది, ఆ కళేబరం ఉన్న చోటకు వచ్చింది. వెంటనే మళ్ళీ వెళ్ళి ఒళ్ళో తలకాయ పెట్టుకుంది, చూస్తోంది. చూస్తూ ఉంటే క్రమక్రమంగా ఇతనికి స్మృతి రావడం ప్రారంభించింది. అబ్బా ఏమిటి చాలాసేపు నిద్రపోయినట్టున్నాను అన్నట్టు. సుచిరం బత సుప్తోస్తుంది, చాలాసేపు నిద్రపోయినట్టున్నాను, లేపావు కాదేమిటి, చీకటి పడిపోతుంది. అవును, ఎవడో నల్లటివాడు వచ్చి నన్ను ఏమిటో లాక్కుపోయినట్టు కనిపించింది అన్నట్ట. అంటే ఈవిడెందుట బాగా అలసిపోయావు, తలనొప్పి వచ్చిందని పడుకున్నావు కదా, అలసిపోయావు, నీకేదో కల వచ్చి ఉంటుంది, చూసావా చీకటి పడిపోయింది, మెలకు వచ్చింది అనవసరంగాను, ఇప్పుడు బడలికి తీరి ఉంటుంది, మరి లేవగలిగితే లే అని చెప్పాను. అందుకే ఏది శక్యం సముత్తిష్ట, లేవగలిగితే లే అంది. బాగా చీకటి పడింది చూడు అన్నాడప్పటికీ సుఖంగా నిద్రపోయిన వాళ్ళకి ఏమి ఎరగకుండా ఈయన లేచాడు. లేచి నిష్క్రాంతస్త్వయా సహ మధ్యమే, ఎవరు రెండు పళ్ళు తిని అక్కడి నుంచి బయలుదేరు. క్రమక్రమంగా జ్ఞాపకం వరుసగా వస్తోంది అతనికి. రెండు పళ్ళు తిని నీతోటి కలిసి నేను ఇక్కడికి వచ్చాను, ఇది కొడుతో తలనొప్పి వచ్చిందన్నాను, ఇక్కడ పడుకున్నాను, మరి నాకు ఆ కనపడ్డవాడు ఎవడంటావు, ఏమిటది, నీకేమన్నా తెలుసుంటే చెప్పు, ఎవడన్నా ఇక్కడికి వచ్చాడా అని మళ్ళీ ఈయన గారికి ధోరణంతా అటే ఉంది. చాలా మంది వాళ్ళు ఎవరో ఉన్నారు, కోరలతో ఉన్నారు, వచ్చారు, ఎక్కడికో లాక్కుపోయారు, అబ్బే మళ్ళీ వీడు కాదన్నారు, ఇలాంటివి కూడా వాళ్ళు చెబుతూ ఉంటారు. చచ్చిపోయాడు అనుకుని మోసగుడితో మళ్ళీ బతికొచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇలాంటి మాటలు చెబుతారు కూడా. అలాంటివి మనం కథలు మనం ఎరుగుతుంది. సరిగ్గా అలాగే అన్నాడు ఈయన గారు. అంటే అప్పుడు ఈవిడ ఎందుకు మెల్లిగా, అదేం లేదులే ముందరలే, మీ అమ్మా నాన్న ఇంటి దగ్గర బాధపడుతూ ఉంటారు, చాలా అర్ధరాత్రి అయిపోయింది, నక్కలు క్రూర మృగాలు అవి కూడా తిరుగుతూ ఉంటాయి, ఆ ఆకులు గలగలలాడుతున్నాయి, క్రూర మృగాలు తిరుగుతూ ఉన్నట్లుగానే కనిపిస్తోంది. ఇప్పుడు వెడదామంటావా ఏమిటి, ఏం చేద్దాం, అవన్నీ వింటూ ఉంటే నాకు భయంగా ఉంది అంటే, మరి ఎలా పెడతాం, వెళ్ళక మాత్రం తప్పదు, వెళ్లకుండా ఉండటానికి వీల్లేదు అంటే అప్పుడు ఆవిడే అందుకే ఇదిగో ఈ కట్టి వెలిగించి ఈ వెలుతురులో బయలుదేరి పెడదాం, అంత తప్పనిసరిగా పెడదాము అని అంటే, కాదు ఇంకా తలనొప్పిగా ఉందని పడుకున్నావు కనుక మరి ఏ సందేహం ఏ స్థితిలో ఉంటాడో ఆవిడికి ఎలా తెలుస్తుంది, ఆగి పెడదామంటే చలిమంట వేసి ఇక్కడ క్రూర మృగాల దగ్గరికి రాకుండా మంట వేసి రాత్రి ఇక్కడ గడిపి పొద్దున్నే బయలుదేరి పెడదాం అంది ఈవిడ. తలకాయ నొప్పి ఏం లేదు, నీరసంగానూ లేదు, వెళ్ళటానికి వీలుగానే ఉంది. మా అమ్మ నాన్నల్ని విడిచిపెట్టి నేను అసలు ఎప్పుడు ఒక్క రాత్రి కూడా ఉండలేదు. వాళ్ళ కళ్ళు కనపడవేమో, అసలు బాధపడుతూ ఉంటారు, నువ్వు కూడా వచ్చావు, మనకి ఏం ప్రమాదం జరిగిందో అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మనం బయలుదేరి వెళ్లాల్సిందే అన్నాడు ఈయన.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.